ఈ జగన్మోహన్ రెడ్డి. నేను అందుకే మీ అందరికి హామీ ఇవ్వడానికి వచ్చాను. విమర్శే కాదు, మీలో ఒక ధైర్యం, ఒక హామీ ఇవ్వడానికి వచ్చాను. సంపద సృష్టించడం తెలిసిన పార్టీ telugu desam పార్టీ. మళ్ళీ చెప్తున్నా, సంపద సృష్టిస్తా, ఆదాయం పెంచుతా, పెంచిన ఆదాయం ఈ పేదవాళ్లకు పంచుతానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మాట్లాడితే నేను బటన్ నొక్కా, నువ్వు ఎప్పుడన్నా నొక్కావా అంటాడు. నువ్వు బటన్ నొక్కావు, ఆ బటన్ నొక్కడానికి కూడా రిపోర్ట్ ఇచ్చింది నేనే. డిజిటల్ కరెన్సీకి రిపోర్ట్ ఇచ్చింది నేనే. మీకు ఐడియా ఉందా లేదో ఒకసారి గుర్తు చేసుకోండి. నరేంద్ర మోడీ గారు వెయ్యి రూపాయలు ఐదు వందల రూపాయలు రద్దు చేసినప్పుడు డిజిటల్ కరెన్సీని ప్రమోట్ చేయాలని ఎవరైతే చేయగలుగుతారంటే నాకు ఫోన్ చేసి, బాబు గారు మీకు టెక్నాలజీ అనుభవం ఉంది, ఎట్లా డిజిటల్ కరెన్సీ ఉండాలో ఒక రిపోర్ట్ ఇస్తారంటే నేనే ఆ రిపోర్ట్ ఇచ్చా. అక్కడి నుంచే బటన్ నొక్కే పరిస్థితికి వచ్చాం. నువ్వు నొక్కడం ఏంటి? నరేంద్ర మోడీ గారు దేశంలో ఉండే రైతులందరికీ ఒక బటన్ నొక్కుతున్నాడు. అందరికీ ఆరు వేల రూపాయలు వస్తా ఉంది. వస్తా ఉందా లేదా మీకు? ఆరు వేలు కూడా నా ఈ లెక్కలు వేసుకుంటున్నాడు. పన్నెండు వేల ఐదు వందలు ఇస్తానని కేంద్రం ఆరు వేలు ఇస్తే ఈయన ఏడు వేల ఐదు వందలు ఇచ్చి రెండు లెక్క చెప్పే పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి. అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. నేనేం చేశాను అడుగుతున్నాడు. ఒకేసారి యాభై వేల రూపాయలు రైతులకు రుణమాఫీ చేసిన పార్టీ telugu desam పార్టీ. తెలంగాణలో ఇబ్బంది ఉన్నా, వాళ్లకు ఎక్కువ ఆదాయం ఉన్నా వాళ్ళు లక్ష రూపాయలు రద్దు చేస్తే నేను లక్ష యాభై వేల రూపాయలు రద్దు చేసిన party Telugu Desam party. Drip irrigation గారు అన్ని ఇచ్చిన పార్టీ telugu desam పార్టీ. ఇప్పుడు అందుకే మీ అందరికీ హామీ ఇస్తున్నా, సూపర్ సిక్స్. సూపర్ సిక్స్ లో మీరు చూస్తే మొదటిది ఆడబిడ్డ నిధి. మీ ఇంట్లో మగవాళ్ళకి రాకపోవచ్చు కానీ మీ ఆడవాళ్ళకి అందరికీ వస్తుంది. నెలకు పదహైదు వందలు, ఇద్దరు ఇంట్లో ఉంటే మూడు వేలు, ముగ్గురుంటే నాలుగు వేల ఐదు వందలు, నలుగురుంటే ఆరు వేలు. మీ ఇంటికి మీ వాళ్ళ అకౌంట్కి వేసే బాధ్యత నాది. నువ్వు అంటున్నావు అది ఎట్టిస్తావు అంటావు, నీకు చెప్పేవాళ్ళ నేను అంటే నా సూపర్ సిక్స్ అసాధ్యం అంటావు. అదే అసాధ్యాన్ని సుసాధ్యం చేయడమే telugu desam పార్టీ గొప్పతనం.
హైటెక్ సిటీ కడితే అది ఎందుకన్నారు? అప్పుడే చెప్పా, అది ఎందుకంటే అదే భవిష్యత్తు, అదే కూడు పెట్టేదని చెప్పా. నేను కియా మోటార్ అంటే ఆంధ్రాకు వస్తున్నా అన్నారు. గుజరాత్ కంప్లీట్ చేశారు, తమిళనాడు కంప్లీట్ చేశారు, మహారాష్ట్ర అడిగారు. కానీ అందరికంటే వారితో ఒక నమ్మకాన్ని కల్పించి కరువు జిల్లాలో కియా మోటార్ తీసుకొచ్చి ఈరోజు ప్రపంచం అంతా పన్నెండు లక్షల కార్లు పరిగెత్తున్నాయంటే అది telugu desam పార్టీ సత్తా. అందుకే రెండో ప్రోగ్రాం కింద తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తా. ఒకరికి పదహైదు వేలు, ఇద్దరికి మూడు వేలు, ముగ్గురైతే నాలుగు వేల ఐదు వందలు, నలుగురైతే సారీ ఒకరైతే పదహైదు వేలు, ఇద్దరికి ముప్పై వేలు, ముగ్గురికి నలభై ఐదు వేలు, నలుగురికి అరవై వేలు ఇచ్చే బాధ్యత నాది. జనాభా తగ్గిపోతా ఉంది, పిల్లలే మన ఆస్తి, జనాభా పెరగాలి, తల్లులు వాళ్ళని బాగా చదివించాలి. అందుకే తల్లికి వందనం తీసుకొస్తున్నాం. ఇదే కాదు, ధరలు పెరిగాయి. నేనే వంట గ్యాస్ ఇచ్చాను, ఈరోజు మళ్ళీ హామీ ఇస్తున్నా, మూడు వంట గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందరికీ ఇస్తాం. ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తాం. ఆర్టీసీ బస్సుల్లో ఎక్కడికి పోవాలన్నా ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తాను. అదే మాదిరిగా ఆటో డ్రైవర్లకు హామీ ఇస్తున్నా, మీకు ట్రాఫిక్ ఉండదని భయపడుతున్నారు, బాధపడుతున్నారు, మీకోసం కూడా ఒక ప్యాకేజ్ తీసుకొస్తా. ఆటో డ్రైవర్లకు కూడా ఒక డిక్లరేషన్ ఇస్తానని ఆటో డ్రైవర్లకు అందరికీ నేను హామీ ఇస్తున్నా, తొందరలోనే తీసుకొస్తా. సమాజంలో ఏ వర్గానికి అన్యాయం జరగకుండా అందరికీ న్యాయం చేసే బాధ్యత మా కూటమిది. ఈరోజు మీరు చూస్తే నేను కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం కలిశాం, జట్టుగా ముందుకు పోతున్నాం. కేంద్రంలో ఉండే బీజేపీ కూడా మేమందరం కలిశాం. అంటే మన రాష్ట్రం బాగుపడాలంటే కేంద్ర సహకారం కావాలి. అందుకే నరేంద్ర మోడీ గారు చెప్పారు, డబల్ ఇంజన్ సర్కార్. కేంద్రం రాష్ట్రం రెండు ఉంటే అక్కడి నుంచి సూపర్ ఎక్స్ప్రెస్ స్పీడ్లో, జెట్ స్పీడ్లో రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతామని మీ అందరికీ తెలియజేస్తున్నా. మా కలయిక మా కోసం కాదు, మీకోసం, ఈ రాష్ట్రం కోసం.
రాష్ట్ర ప్రగతి కోసం, తెలుగు జాతిని ముందుకు నడిపించడం కోసం మేము కలిసాం. అందుకే అంటున్నా, ఇప్పుడు కూడా మాట్లాడుతున్నాడు, ఎప్పుడైతే ముగ్గురం కలిసామో భయపడిపోయాడు పాపం. రోజు రోజు రోజుకి మమ్మల్నే తలుచుకుంటున్నాడు. తమ్ముళ్ళు, మీరు మాత్రం ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎక్కడ ఏ పార్టీ అభ్యర్థున్నా మన అభ్యర్థిగానే భావించండి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని జనసేన కార్యకర్తలు, జనసేన నాయకులు మీ అభ్యర్థిగా భావించండి. జనసేన అభ్యర్థిని తెలుగుదేశం నాయకులు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గుర్తించండి, పనిచేయండి. బీజేపీ అభ్యర్థుల్ని రెండు పార్టీలు కూడా మన పార్టీ అభ్యర్థిగానే భావించి పనిచేయండి. కేంద్రంలో ప్రభుత్వం ఉంటుంది, రాష్ట్రంలో ప్రభుత్వం ఉంటుంది, మీకేం కావాలన్నా చేసే బాధ్యత మాదని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. నాలుగోది అన్నదాత, రైతే రాజు కావాలి. నేను కూడా ఒక రైతు బిడ్డని ఇప్పుడు హామీ ఇస్తున్నా, తప్పకుండా రైతుకు న్యాయం జరిగే వరకు, మీ జీవితాల్లో వెలుగు వచ్చే వరకు ఎక్కడికక్కడ ధాన్యం కొనుగోలు దగ్గర నుంచి అవసరమైతే పాత పద్ధతే పెట్టాం, బీమా ఉంది, అన్నీ కూడా తీసుకొస్తా, ఇంకా ఎక్కువగా తీసుకొస్తా, మీకు న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. యువత తమిళలో ఒకటే గుర్తుపెట్టుకోండి, మీకే కాదు, ఇప్పుడు ఎలిమెంటరీ స్కూల్ పోయే పిల్లలకు కూడా చెప్తున్నా, పుట్టబోయే పిల్లల కోసం నేను పనిచేస్తున్నా. మీ అందరికీ ఒకటే హామీ ఇస్తున్నా, మీ భవిష్యత్తుకి భరోసా ఇచ్చే బాధ్యత మాది. అందుకని ఇరవై లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేస్తా, డిఎస్సి పెడతా, గవర్నమెంట్లో ఉద్యోగాలు ఇస్తాం. ఇదే కాదు, సంవత్సరం నాలుగు లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మాది. పరిశ్రమలు ఆటోమేటిక్గా వస్తాయి, ఇంకా తీసుకొస్తా. ఇంకొక పక్క వర్క్ ఫ్రమ్ హోమ్, మీ ఇంట్లో కూర్చొని ప్రపంచంలో ఉండే కంపెనీలకు మరి పనిచేసే విధంగా ద్రాక్షారామంలో ఇంట్లో కూర్చొని మీరు పనిచేసే విధంగా కార్యక్రమాన్ని తీసుకొస్తాం. అవసరమైతే వర్క్ స్టేషన్ ద్రాక్షారామంలో పెడతా.
ఇంట్లో కన్వీనియన్స్ లేకపోతే అక్కడికి వచ్చి పని చేసుకోండి. అన్ని కంపెనీల్ని ఎక్కడెక్కడ నెట్వర్క్ చేస్తాను. నా పేరు చెప్పంగానే కంపెనీలు కూడా నమ్మకం వస్తుంది. తీసుకొస్తా, పిల్లల రుణం తీర్చుకుంటా, మీకు స్కిల్ డెవలప్మెంట్ చేస్తా, అన్ని విధాలు ఆదుకుంటామని కూడా మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతిస్తా. తల్లి తండ్రి పైన ఆధారపడవలసిన అవసరం లేదు. ఒక అన్నగా, మీ కుటుంబ పెద్దగా యువతను ఆదుకునే బాధ్యత, అన్ని విధాల దారి చూపించే బాధ్యత మాదని మరొక్కసారి యువతకు పిలిపిస్తున్నా. అయితే మీరు కూడా నలభై రోజులు కష్టపడండి, మోసాలని ఎండగట్టండి, సైకిల్ ఎక్కండి, మూడు జెండాలు కట్టుకోండి, గ్లాస్ చేతిలో పట్టుకోండి, ఎక్కడన్నా దాహం వేస్తే నీళ్లు తాగడానికి. కమలం పువ్వు కూడా సెంటర్లో పెట్టుకోండి కారుకి. ముగ్గురు కలిసి వెళ్తా ఉంటే ప్రజల్లో ఒక నమ్మకం కల్పించండి. ఆ తర్వాత మీకేం చేయాలనో, మీ రుణం ఎడ తీర్చుకోవాలనో మా బాధ్యత నేను మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా పేదరిక నిర్మూలన కోసం పనిచేస్తున్నాం. ఇది సాధ్యం. ఎట్లా చేయాలని ఒకటి చెప్తున్నా. జగన్ పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు దోచేసి మీ ఆదాయాన్ని తగ్గించి మీ జీవన ప్రమాణం నాశనం చేస్తాడు. నేను అది కాదు, పదహైదు రూపాయలు ఇచ్చి పదహైదు వేలు చేపించే మార్గం నేర్పిస్తా. పదహైదు వేల నుంచి పదహైదు లక్షలు చేసే మార్గం చూపిస్తా. ఇది అసాధ్యం కాదు, సాధ్యం. తప్పకుండా చేసి పేదవాళ్ళకు అండగా ఉంటా, పేదరిక నిర్మూలన చేస్తా. నా జీవితంలో ఒకటే ఆశయం, పేదరికం లేని సమాజం చూడాలని చేస్తానని మీకు హామీ ఇస్తున్నా. ఇంకో పక్క పన్నుల బాధలు ఉండదు, కరెంటు ఛార్జీలు పెంచాం, ప్రాణాలు తీసే మద్యం ఉండదు, జేబు దోపిడీ ఉండదు, నిత్యావసర వస్తువుల ధరలు నియంత్రణ చేస్తాం, పెట్రోల్ బాధలు అసలు ఉండదు. ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉండేవాడు, ఇక్కడి నుంచి వేరే ప్రాంతానికి ట్రాన్స్ఫర్ అయిపోయాడు ఆ మంత్రి. ఇప్పుడు ఆయన పేరు చెల్లుబోయిన గాని చెల్లని కాసు. ఆయన దోపిడీతో నియోజకవర్గాన్ని గుల్లా చేశాడు. ఇంకో పక్క వైవి సుబ్బారెడ్డి కాళ్ళు మొక్కాడు, మా సుభాష పనిచేయడు.
అవునా కాదా? మీకు నమ్మకం ఉందా లేదా? ఉద్యోగం కోసం వెనుకబడిన వర్గాల ఆత్మ గౌరవాన్ని సుబ్బారెడ్డి కాళ్లకు తాకట్టు పెట్టే పరిస్థితి వస్తే ఇది న్యాయమా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. సంఘం కూడా వెలేసిందా లేదా ఈ పెద్ద మనిషిని? ఇంత నీచమైన రాజకీయాలు బతకాలని అడుగుతున్నా నేను. అందుకే నేను ఒకటే మీకు చెప్తున్నా, వీళ్ళు మొత్తం నియోజకవర్గంలో ఎక్కడికక్కడ అవినీతి చేసి ఊడ్చేశారు. ఇప్పుడు ఒకప్పుడు పెద్ద మనిషి అనుకున్న పిల్లి సుభాష్ చంద్రబోస్ కూడా, అది నిజంగానే పులి అనుకున్నాం కానీ ఇప్పుడు పిల్లి అయిపోయాడు. కొడుకు సీటు కోసం రాజీ పడిపోయాడు. అవునా కాదా? అలాంటి వాడు కావాలన్నా సుభాష్ కావాలన్నా మీకు? సుభాష్ కావాలన్నా లేకుంటే సుభాష్ గట్టిగా చెప్పండి, సుభాష్ కావాలా లేదా? అందుకే ఇక్కడ వస్తే కొన్ని పనులు కూడా ఉన్నాయి. కోటిపల్లి, కుమ్మర సవరం, కోళ్ల గ్రామాల్లో గోదావరి కరకట్లు రిపేర్ చేయాలి, చేపిస్తాం. రామచంద్రాపురం, గంగవరం మండలాల్లో సరైన డ్రైనేజీ వ్యవస్థ లేదు, బాగు చేస్తాం. ఇక రోడ్లు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి, అద్దం మారిగా ఉన్నాయి రోడ్లు. ఉన్నాయా లేదా? ఉన్నాయి, అద్దం మారిగా ఉన్నాయి. ఏమి తుడవాల్సిన పని కూడా మనం నిలబడుకుంటే తలదూకోవచ్చు, రెడీ కావచ్చు మన రోడ్లు చూసుకొని. అంతేనా తమ్ముళ్ళు? సిగ్గుందా ఈ ముఖ్యమంత్రికి? మీరు ఆ రోడ్లో తిరుగుతున్నారు, ఆ ముఖ్యమంత్రిని హెలికాప్టర్ వదిలి ఇప్పుడు నేషనల్ హైవేలో తిరుగుతున్నాడు. కానీ జిల్లా రోడ్లకి నీ రోడ్లకి రా, అప్పుడు తెలుస్తుంది నీకు కథ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే రోడ్లన్నీ బాగు చేస్తా. నేను వస్తానే రోడ్లకు మహర్దశ వస్తుంది, మీ పెట్రోల్ ఆదా అవుతుంది, మీకు నడువు నొప్పులు రావు, మీ రిపేర్లు కూడా బైకులకు ఉండవు. ఇంకో పక్క కాలువల ఆధునీకరణ లేకపోవడంతో పంటలు సరిగా పండడం లేదు, ఇవి కూడా పూర్తి చేస్తాం. టిడ్కో ఇండ్లకి రంగులేసుకున్నాడు పెద్ద మనిషి, తిరిగి మీకు ఇవ్వాల. తప్పకుండా ఈ టిడ్కో ఇళ్లు పూర్తి చేసే బాధ్యత మీకు అప్పచెప్పే బాధ్యత మాదని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందుకే ఇంకో పక్క ఇక్కడ ఒక విషయం మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్న, కోటిపల్లి నర్సాపూర్ రైల్వే లైన్ ఇది బాలయోగి కళ సహకారం. అది ఆయనే ఆ రోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఒప్పి తీసుకొస్తే దానికి కట్టవలసిన డబ్బులు కట్టలేక రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం డబ్బులు ఖర్చు పెట్టడం లేదు. నేను హామీ ఇస్తున్నా, తప్పకుండా ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. కావాలని మత్స్యకారులకు తప్పుడు సమాచారం చెప్తున్నారు. ఓఎన్జీసీలో ఒక ప్రాజెక్ట్ పైప్ లైన్ అవుతా ఉంది. అది అయినంత వరకు నెలకు పదకొండు వేల ఐదు వందలు ఇవ్వాలి, అది ఇస్తారు. telugu desam వస్తే నిలిచిపోతుందని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఎవరు నమ్మద్దండి, ఇది ఒక ఫేక్ పార్టీ, వీళ్ళు చెప్పేటి అన్ని అసత్యాలు. తప్పకుండా మీకు వచ్చే డబ్బులు నేను ఎన్ని ఇంకా అవసరమైతే పది రూపాయలు ఎక్కువ ఇప్పించడానికి మీకు అండగా ఉంటా, చేయిస్తానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందుకే ఫైనల్గా మిమ్మల్ని కోరుతున్న, మన రాష్ట్రానికి పరిశ్రమలు తెస్తాం, మీకు ఉద్యోగాలు ఇస్తాం, మీ పంటలకు గిట్టుబాటు ధర అందిస్తా, మీ పొలాలకు మూడు పంటలకు నీళ్లు ఇచ్చే విధంగా ప్రాజెక్టులు పూర్తి చేస్తాం. పదమూడో తారీఖు మీరిచ్చే తీర్పు.